ఏసీ మిర్చి జెండా పాట శ్రీ కనకదుర్గ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాం.
17,000 17,000 17,000 17,000 17,000 17,000 17,000 17,000 570, 17,500, 17,500, 500, 5, 600, 600, 600, 17,600 స్వామి, 17,600, 600, 600, 600, 17,600, 600, 700, 800, 900, 900, 950, 18,000, 18,000, 18,100, 25 బస్తాలే, 18,100, 100, 200, 300, 400, 500, 600, 600, 700, 700, 800, 800, 800, 18,800, 18,800, 900, 900, 19,000, 19,000, 100, 100, 100, 200, 200, 200, 300, 300, 300, 19,300, 25 బస్తాలు, 400, 400, 400, 400, 19,400, 19,400, దో 19,400, అడై 400, 400, 400, 19,400, 400, 20,000 రాసుకో.
నిన్న 5 రూపాయలే.
5 రూపాయలు తీన్ బార్ 19,500.
పోయి మరి పోయి కనుక చెప్పింది.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,500 రూపాయలు.